Shri శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.
గోగ్రాసంలో ఏవేవి పెట్టొచ్చు? అలాగే గోవునకు మేత పెట్టేటప్పుడు ఏదైనా మంత్రం చదువుతూ పెట్టాలా అన్న అనుమానం కూడా ఉండొచ్చు. అయితే గోవులకు ఆరోగ్యపరంగా ఏది హితమో ఆ పదార్థాలను పెట్టవచ్చు. మిగిలిన అన్నాలు, ఉచ్చిష్టాలు, బహిష్టు స్పర్శించినవి గోవునకు పెట్టరాదు. బహిష్టు వారి గాలి కూడా గోవునకు సోకరాదు. గోవుకు గ్రాసం పెట్టేటప్పుడు ఇప్పుడు తెలుసుకోబోయే మంత్రాన్ని చదువుతూ పెట్టాలి. సౌరభేయ సర్వహితాః సర్వపాప ప్రణాశనాః ప్రతిగృహంతు మే గ్రాసం గావస్త్రైలోక్య మాతరః. ఈ మంత్రం మార్కండేయ మహాముని చెప్పినది. దీనితో పాటు ఇష్టదేవతా మంత్రాన్ని మనస్సులో జపిస్తూ మేత పెట్టడం ఎంతో మంచిది. ఎవరైతే వారి భోజనానికి ముందు గోవునకు గడ్డి మొదలైన ఆహారాన్ని ఇచ్చి భుజిస్తారో వారు సద్గతిని పొందుతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.